నమస్కారం. aryavartham academy కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. నేను మీ దేవి బొలిశెట్టి. ఇప్పుడు మనం దృష్టిలోనే సృష్టి అనే విషయం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చూసే కళ్ళలోనే, భావన చేసే మనసులోనే సర్వం ఒదిగి ఉంది. మంచివారు మంచివారిని ఆకర్షిస్తారు, చెడ్డవారు చెడ్డవారిని ఆకట్టుకుంటారు. తమ దృక్పథాన్ని కాస్త మార్చుకుంటే చెడ్డవారు సైతం మంచివారు కాగలరు, తమ జీవితాలను మార్చుకోగలరు. అవి సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న రోజులు, అరవయవ దశకం. ఆ ఊరిలో స్వతంత్ర అభ్యర్థిగా ఒక మహనీయుడు పోటీ చేస్తున్నారు. ఆ ఊరిలో ఒక గ్రామస్తుడు వచ్చి ఆయనను ఇలా ప్రశ్నిస్తున్నారు, మీరు అలా ఎందుకు చేస్తున్నారు, ఇలా ఎందుకు చేయడం లేదు? ఇటువంటి ప్రశ్నలను ఆయనపై సంధించారు. అప్పుడు ఆ మహనీయుల వారు ఇలా సమాధానం ఇచ్చారు. నాయనా, నా కంటితో చూడు, నీ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు లభిస్తాయి. ప్రతి కంటికి ఒక చూపు ఉంటుంది, ప్రతి చూపుకు ఒక అర్థం ఉంటుంది అని ఆయన సమాధానం ఇచ్చారు. స్వదేశీయులతో పాటు విదేశీయులను ఆకట్టుకుంటున్న డిజర్ట్ సఫారీ అనే ప్రదేశం ఒకప్పుడు ఎక్కడ చూసినా మేటలు వేసిన ఇసుకతో చుక్క నీరు కూడా దొరకకుండా ఒక్క మొక్క సైతం బ్రతకని నేల అది. ఆ ఇసుక ఎడారిని ప్రభుత్వం ఒక అందమైన పర్యాటక ప్రదేశంగా మార్చింది. దృష్టిని అనుసరించి సంకల్పం, సంకల్పాన్ని అనుసరించి సృష్టి సాధ్యమని ఆ దేశం నిరూపించింది. రోజూ చూసే అవే చెట్టు చేమలను, భవనాలను, రహదారులను చూస్తున్నప్పుడు ఏ ఆకర్షణ ఉండదు. కానీ శరీరంలో అణువులు ప్రతి క్షణం నవ్యతను సంతరించుకుంటాయి. ప్రకృతిలోనూ అదే జరుగుతుంది. ఆ నవ్యతను గమనించిన వ్యక్తి రోజు చూసే అదే ప్రకృతిలోనూ అందాలను ఆస్వాదించగలుగుతాడు. పర్యాటక ప్రదేశాలు అలాగే యాత్రాస్థలాలను సందర్శకులు ఆస్వాదిస్తారు. కానీ ఆ ప్రదేశంలో ఉండే స్థానికులలో ఆ ఉల్లాసం కనిపించదు. అయితే కొత్తగా చూడటం నేర్చుకుంటే రోజూ చూసేదే అయినా విసుగు పుట్టదు. దృష్టిని అనుసరించి సృష్టి అన్నారు. అది మనకు మనం సృష్టించుకునే మనదైన ప్రత్యేక ప్రపంచం. బాహ్య ప్రపంచంలో కనబడని అందాలు అంతరంగ ప్రపంచంలో చక్కగా చూడవచ్చన్నది శాస్త్రీయంగా నిర్ధారించిన అంశం.
సూర్యోదయకాలపు నడక ఆహ్లాదంగా ఉంటుంది. ఆ దారిలో ఎన్నోసార్లు నడిచి ఉంటాం. కానీ వేకువజామున ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ నడవటం కొత్త అనుభూతిని ఇస్తుంది. నిద్రపట్టని వారికి ఒక చిట్కా చెబుతారు. పక్కనే మంచుగడ్డల్ని ఊహించుకొని నిద్రపోమ్మని. ఆ ఊహ మనసుకి చల్లదనం అనే అనుభూతిని కలిగిస్తుంది. దాంతో ఒత్తిడి తగ్గి నిద్రలోకి జారుకుంటారట. భావన అద్భుతాలు చేస్తుంది కదూ. చూపు మంచిదైనప్పుడు కలిగే లాభాలు ఎన్నో ఉంటాయి. రాతిశిలలో ఆ పరమాత్మను చూడగలుగుతాం. ఆ పరమాత్మ నుంచి కరుణాతరంగాలు మన మీద ప్రసరిస్తున్నట్లుగా భావించినప్పుడు మన శరీరంలో, మనసులో గొప్ప అనుభూతి కలుగుతుంది. అందుకే అంతా చూసే కళ్ళలోనే ఉందంటారు విజ్ఞులు. మంచికి గొప్ప శక్తి ఉంది కాబట్టి మంచి ఆలోచన చేయమని పెద్దలు చెబుతారు. మంచి దృష్టి అలవర్చుకున్నప్పుడు వ్యక్తిత్వం శోభిల్లుతుంది. చేయవలసిందల్లా మన దృక్పథాన్ని పవిత్రంగా మార్చుకోవడమే. చూసే మన కళ్ళను నిర్మలం చేసుకున్నప్పుడు వ్యక్తులే కాదు, సమాజం సైతం ఆనంద ఫలాలను సత్వరం అందుకోగలుగుతుంది. చూశారు కదా అండి, దృష్టిలోనే సృష్టి. ఈ వీడియోలో చెప్పినట్టు మనమందరం కూడా మంచి దృష్టిని అలవర్చుకుని మన వ్యక్తిత్వాన్ని పవిత్రంగా మార్చుకోవాలని ఆశిస్తూ, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.